గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హైదరాబాదులోని తన నివాసంలో విజయవాడ పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాస్తవంగా వంశీకి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండంగా గన్నవరం నియోజకవర్గానికి చెందినటువంటి టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వల్లభనేని వంశీపై కేసు నమోదు చేయడం జరిగింది. ఆ టీడీపీ ఆఫీసులో ఎవరైతే కంప్యూటర్ ఆపరేటర్గా ఉన్నాడో ఆ వ్యక్తే ఈ మధ్యకాలంలో ఆ కేసును ఉపసంహరించుకోవడం జరిగింది. అయినప్పటికీ వల్లభనేని వంశీని అరెస్టు చేసి విజయవాడకు తీసుకురావడం జరిగింది. మనం ఈ వీడియో చేసే టయానికి వల్లభనేని వంశీని ఖచ్చితంగా పలాని కేసులో అరెస్టు చేసినాము అని పోలీసులు ఎక్కడా వెల్లడించలేదు. దీనికి ముందే వాళ్ళ సతీమణి గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆమెకు కూడా ఇంకా ఇంతవరకు ఏం చెప్పలేదంట. అంటే వల్లభనేని వంశీ గారిని ఏ కేసుకు సంబంధించి ఈరోజు అరెస్టు చేసినారు అనే విషయం. సరే, ఇదంతా పక్కన పెట్టేద్దాం. వాస్తవంగా యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు పదే పదే అప్పుడు గన్నవరం ఎమ్మెల్యే అంటే వల్లభనేని వంశీ గారు కానీ, లేదు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని గారు, వీళ్ళిద్దరిని టార్గెటెడ్గా ఆయన మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ గుడివాడలో కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ వాళ్ళు రాజకీయాల్లో చాలా దీర్ఘకాలం పాటు తెలుగుదేశంలో కొనసాగడం జరిగింది. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే నందమూరి తారక రామారావు కుమారుడు నందమూరి హరికృష్ణ వర్గంగా ఉండేవాళ్ళు. సరే, తర్వాత రకరకాల కారణాలతో గుడివాడలో కొడాలి నాని రెండు వేల పద్నాలుగులోనే కంటే ముందే ఆయన వైసీపీలోకి రావడం జరిగింది. తర్వాత మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వల్లభనేని వంశీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలపడం జరిగింది. సరే, ఇక్కడ ఎవరు ఎటుపోయినా వాస్తవంగా పార్టీలు మారడం అనేది వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగతానికి ఇష్టానికి ఉంటుంది. రాజకీయాలు ఎవరు కూడా ఒకే పార్టీలో ఉంటారని కూడా మనం చెప్పే అవకాశం లేదు, అలా ఉండే అవకాశం కూడా లేదు. ఎందుకంటే సాక్షాత్ ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు కాంగ్రెస్, సరే ఆయన గురించేనే కదా, అందరు రకరకాలుగా ఉండొచ్చు. అయితే పర్టికులర్గా వీళ్ళిద్దరినీ టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే, కొడాలి నాని గారు సహజంగానే ఆ రోజు రాజకీయాల పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులలో నందమూరి హరికృష్ణను రాజకీయంగా తొక్కేస్తుండాలనే ఉద్దేశంతో నందమూరి హరికృష్ణను ఆయన వ్యక్తిత్వాన్ని లేదా ఆయనకు భవిష్యత్తు లేకుండా చేస్తారన్న ఉద్దేశంతో ఆ కోపంతో ఆయన ఈ యొక్క తెలుగుదేశం టార్గెట్గా మాట్లాడడం జరిగింది. ఓపెన్గా మాట్లాడిండి, అక్కడేమో ఆయన ఏం దాచిపెట్టుకుంది కూడా ఏం లేదు. తర్వాత ఆయన మంత్రి అయిన తర్వాత ఇంకా కొంచెం కటువుగా ఆయన స్టైల్లో ఆయన విమర్శించడం జరిగింది. ఇది రాజకీయాలు సహజంగా జరిగేదే. కానీ వల్లభనేని వంశీ గారు మాత్రం ఏదో ఆ చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి మేడం గారిని ఏదో దూషించినాడని, మరి ఏం దూషించిండో మనకైతే ఇంతవరకు పర్టికులర్గా ఎక్కడ చెప్పట్లే. సహజ విమర్శలు కామన్ అందరూ చేస్తూ ఉన్నారు. దానికి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లు కూడా ఏడవడం, మరి ఆయన ఎంతలో పెద్ద బూతు తిట్టిండో ఏమో రకరకాల కథనాలు అల్లుతుండ్రు. సరే, వల్లభనేని వంశీ గారు ఒకటి రెండు సందర్భాల్లో నేనేం అలా అనలేదన్నారు. సరే, అన్నా అనకపోయినా పక్కన పెట్టండి. వాస్తవంగా అధికారంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకున్నప్పుడు కేసును ఏ విధంగా అయినా మనము చేయొచ్చు, పెద్ద విషయం కాదు. చాలా సినిమాల్లో చూసినాం కదా, పోలీసులు తీసుకోవాలి ఇంట్లో గంజాయి పెట్టి లేదా నాటు మంపులు తీసుకుపోయి లా నిషేధిత పదార్థాలు తీసుకుపోయి పెట్టి వాళ్ళని అప్పుడే అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అలాగని నిన్న కేసు ఉపసంహరించుకున్నంత మాత్రాన వల్లభనేని వంశీని వదిలేస్తామని మనమేం అనుకోము. ఎందుకంటే ఏ కారణం చేత మళ్ళీ ఇంకొకరి చేత పెట్టించుంటూ జనరల్గా రాజకీయాల్లో ఉన్నప్పుడు రకరకాల కేసులు నమోదవుతుంటాయి. ఈ కేసులు నమోదైనప్పటికీ ఇవి న్యాయస్థానంలో ఎంతవరకు నిలబడతాయి, ఒకవేళ న్యాయస్థానంలో నిలబడినా వీళ్ళని ఎంతవరకు జైల్లో బంధించగలుగుతారు, వీళ్ళు జైల్లో ఉన్నంత మాత్రాన వాళ్ళు ఉన్నటువంటి పార్టీ కానీ వాళ్ళు ఉన్నటువంటి నియోజకవర్గంలో రాజకీయం ఏం జరుగుతుంది అనేది బహిర్గంగా అందరికీ తెలిసినటువంటి విషయమే. తాత్కాలికమైనటువంటి కొంత అవరోధము ఇబ్బందే తప్పక శాశ్వతంగా ఒక వ్యక్తి అరెస్ట్ అయితేనో లేదా ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినంత మాత్రాన ఆ నియోజకవర్గంలోనో ఆ పార్టీకోనో శాశ్వతంగా వచ్చే నష్టం ఎక్కడా ఉండదు. మనం చూసినాం, జనరల్గా రాష్ట్రాల్లో చాలా చాలా చూసినాం. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చూసినాం, ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నత స్థానం చేరుకోలేదా? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చూసినాం, ఏమైంది? మళ్ళీ ఆయన బయటకే వచ్చిండు. అటుపక్క రేవంత్ రెడ్డి అరెస్ట్ చూసినాం, ఏమైంది? బయటకు వచ్చిండు, వాళ్ళు అనుకున్న స్థానంలో ఉండరు. అంటే ఇక్కడ ఏంటంటే అరెస్ట్ అయినంత మాత్రాన ఏదో మొత్తం అయిపోతుందని, పోనీ అరెస్ట్ కావడం కరెక్ట్ అని కూడా మనం అనట్లే. జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో రకరకాల అధికారంలో ఉన్న వాళ్ళు అధికారం లేనప్పుడు వాళ్ళకు సంబంధించినటువంటి అనేక ఆరోపణలు ప్రత్యారోపణలు ఉన్న సందర్భంలో ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈ కేసులన్నీ సహజంగా రాజకీయాల్లో జరుగుతుంటాయి. ఒకప్పుడు ఉండేటివి కాదు. ఈ మధ్యకాలం ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఈ యొక్క వరవడి అనేది కొనసాగుతూ ఉంది. ఇది ఎక్కడ కూడా ఆగే అవకాశం కనపడట్లేదు. ఇప్పుడు మీరు ఒకరిని అరెస్ట్ చేస్తున్నారు, రేపు పది మందిని అరెస్ట్ చేస్తారు. ఈరోజు మీరు ఒకరిని మర్డర్ చేస్తున్నారు అనుకోండి, రేపు మీరు పది మందిని చేసే అవకాశం ఉంటుంది. ఇంకా దాన్ని ఎవరు ఆపే అవకాశం కూడా లేదు. ఆపాలంటే ఎక్కడ సాకట పులి స్టాప్ పడాలి. కానీ ఇక్కడ విచిత్రంగా రాజకీయాలు ఏంటంటే ఒకవేళ ఎవరైనా చూసి చూడనట్టు పోయి ఆ విషయాలు వదిలేస్తే వాళ్ళు చేతగాని వాళ్ళగా అనుకుంటున్నారు. ఉదాహరణకు తీసుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండంగా సీఎంను పట్టుకొని అప్పుడు లోకేష్ ఏం మాట్లాడిండు?
విన్నాం కదా మనందరము, రారా పోరా రారా చూసుకుందామని లేదా? పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడిన సీఎంను పట్టుకొని, చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడిండు అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి శాతకంతనమ్మా? శాతకంతనం కాదు కదా. ఎందుకులే అనుకుంటే అది రాజకీయంగా ఇబ్బంది అవుతుంది, కార్యకర్తలు కూడా ఇబ్బంది పడుతున్నారు, తప్పదు. ఎవరైతే ఈ కేసును ఈ యొక్క ఆరోపణలు ప్రత్యారోపణలు తట్టుకోగలిగితేనే రాజకీయాల్లో రాణించగలుగుతారు. ఇది ఒక ఆంధ్రప్రదేశ్కో లేక భారతదేశానికో పరిమితం కాదు, మొత్తం ప్రపంచమంతా రాజకీయాలు అలానే అయిపోయింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఒక విచిత్రమైన రాజకీయం ఏంటంటే తెలుగు మన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ అరెస్ట్ అయితే వాళ్ళ పెద్ద వీరులు సూరులు, ఉన్న ప్రభుత్వం పోరాడుతుండ్రు, పోరాట యోధులు, ఈ ప్రపంచంలో ఇలా మించినోళ్ళు లేరు అనే విధంగా ఎలివేషన్స్ వస్తాయి. వాళ్ళ పార్టీ వాళ్ళు కానీ, వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియా కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఎల్లో మీడియా కానీ. అదే ఏరే పార్టీ వాళ్ళు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నా అరెస్ట్ అయితే అంతమైపోయినారు, ఇలా జీవితం ఇంతటితో పోయింది, వీళ్ళు రాజకీయంగా పనికిరారు అని రకరకాల నిరుత్సాహ మాటలు, ఒక రకంగా చెప్పాలంటే బేస్ లేనటువంటి మాటలు మాట్లాడతాం. ఈరోజు వల్లభనేని అరెస్టు సందర్భంగా సరే రైట్, తప్పుంటే అరెస్ట్ చేసుకోండి, న్యాయస్థానాలు పోతారు, న్యాయస్థానం ఎన్ని రోజులు దానికి రిమాండ్ విధిస్తారు, తర్వాత ఏదో ఒక రోజు బయ బయటికి రావాలి కదా. ఈ చిన్న అవాంతరానికే రాజకీయంగా ఏం జరుగుతుంది ఎవరికి తెలియకనే ఉంది. ప్రెస్ మీట్ పెట్టి ఆ నెల్లూరుకు చెందినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏమంటాడు, వల్లభనేని వంశీ ఒక మృగాడంట, మృగం అంట. అంటే వల్లభనేని వంశీ ఎక్కడి నుంచి వచ్చిండు? సుదీర్ఘంగా తెలుగుదేశంలో కొనసాగిండు కదా, అప్పుడు తెలుదా వల్లభనేని వంశీ ఎవరన్నది? అంటే పార్టీ మారి మీకు సమ్మ మీకు వ్యతిరేకంగా ఉంటే అంతలో మృగాలు అయిపోతారా? అదేవిధంగా ఆయన ఎవరో ఒక అన్నాడు, వర్ల రామయ్య గారు ఉన్నారు, ఆయన ఎందుందో మాట్లాడుతున్నాడు, ఏమో ఇది ఫస్ట్ అరెస్ట్ అయినట్టు, మేము ఇంకా ఎవరిని వదలం, చేసుకోండి అరెస్ట్ ఏమవుతుంది? తాత్కాలికమైనటువంటి ఇబ్బందులు భయపడే వాళ్ళు రాజకీయాలు ఎవరు కొనసాగరు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సైడ్ అయిపోవచ్చు. ఇప్పుడు చూసినాం కదా, ఎలక్షన్స్ ముందు ఆయన వచ్చిండు, కేశినేని నాని అని ఒక ఆయన ఓడిపోతారట పోయిండు పోయిండు. సరే ఎవరైనా పోయేవాళ్ళని పోనీయండి, ఆ నియోజకవర్గంలో ఇంకొకరు వచ్చారు. మనం చూడలేదా ఎన్ని నియోజకవర్గాలు చూడలేదు? ఆ కృష్ణా జిల్లాలోనే పెనమలూరు నియోజకవర్గంలో ఏమైంది, పార్థసారథి పోయిండు, ఇంకొక ఆయన రాలేదా? అదేవిధంగా ఆ పక్కన ఇంకొక నియోజకవర్గం చూసినాం, ఎవరు మనం ఆయన చూసినాం కదా, జగ్గయ్యపేట పోయిండు ఉదయ సామినేని ఉదయభాను, ఒక ఆయన రాలేదా? కామన్. అంటే అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీలోనైనా చిన్న చిన్న ఇబ్బందులు తట్టుకోలేనటువంటి వాళ్ళు రాజకీయాలు ఎవరు కొనసాగలేరు.
అయితే ఇక్కడ ఏంటంటే ఒక వల్లభనేని వంశీ ఒక అరెస్ట్ అయ్యిండు, తప్పులుంటే జరుగుతుంది, దానికి సంబంధించి శిక్ష కూడా అనుభవించాల్సి ఉంటుంది, అది ఏ పార్టీ అయినా ఏ కాలమైనా కూడా. దానికి టార్గెటెడ్గా ఉదయం నుంచి సోమిరెడ్డి చంద్రమోహను, వల్లభ రామయ్య, ఆ కొల్లు రవీంద్ర, ఈయన యార్లగడ్డ వెంకట్రావు, గన్నవరం ఎమ్మెల్యే, ఇంకా ఒక పది డజన్ మంది ఎమ్మెల్యేలు ఉదయం నుంచి ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉండ్రు. అంటే ఇక్కడ శిక్ష ఒకవేళ తప్పు చేస్తే న్యాయస్థానాలు పోలీసులుగా చూసుకోవాల్సింది. టార్గెటెడ్గా మీకు ఏం పని అదే పని ప్రెస్ మీట్ పెట్టడము అంటే మీరు టార్గెట్గా ఒకరోజు ఒక వ్యక్తిని టార్గెట్ చేసిన అరెస్ట్ చేస్తారా? చేసుకోండి, ఏమవుతుంది? అరెస్ట్ ఆపగలుగుతారా? మీ అరెస్టుతో ఒక పార్టీని కానీ, ఒక వ్యక్తిని కానీ, ఒక కాన్స్టిట్యున్సీలో రాజకీయాన్ని కానీ తాత్కాలికంగా ఇబ్బంది పడాల్సింది కానీ ఆపే అవకాశం లేదు కదా. లేదు భవిష్యత్తులో రేపు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని ఆలోచన మీకు చేసుకోండి, ఏమైతుంది? ఏం కాదు కదా కదా. ఈ అధికారం లేనప్పుడు ఇలాంటి చిన్న అవాంతరాలు వస్తాయని వీటన్నిటిని తట్టుకోగలుగుతారే రాజకీయాలు ఉండగలుగుతాం అనేది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. చూసిన ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓడిపోయిన వెంటనే విచ్చలవిడిగా దాడులు, హత్యలు, ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మొదలు పెడితే నిన్న మన సురేష్ వరకు, ఎంపీ సురేష్ వరకు, ఇప్పుడు కొల్ల అరెస్ట్ మళ్ళా వల్లభనేని వంశీ వరకు ఇంకా జరుగుతాయి. వాటన్నిటి సిద్ధపడే ఉన్నారు. అధికారం మీది ఉంది కదా, అలా అని అధికారం ఉంది అని మరీ విర్రవీగితే మాత్రం ఇంతకు రెండంతలు అనుభవించాల్సింది ఉంటుంది. ఆల్రెడీ హైకోర్టు కూడా డైరెక్షన్స్ ఇచ్చినట్టుంది. అసలు మీరు పెట్టే కేసులు పెట్టే విధానం ఏంది, మీరు ఏం చేస్తున్నారు, మేము ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం, మీరు ఏం ఫాలో అవుతున్నారు, అవసరం ఉంటే ఈ రాష్ట్ర పోలీసు అధినేత డీజీపీని మాకు కోర్టు ముందు హాజరవ్వాల్సిన అవసరం ఉంటుంది, మీరు ఎలా ప్రవర్తిస్తారు, రకరకాల జరుగుతుంటాయి. కాబట్టి ఏదైనా ఒక పద్ధతి ప్రకారం ఒక అవధికి లోబడి ఏ చర్య జరిగినా కూడా పెద్దగా సమాజంలో ప్రజల్లో పెద్ద వ్యతిరేకత రాదు. కానీ అధికారం ఉంది కదని అవధులకు హద్దులు లేకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం ప్రవర్తిస్తే దీనికి అంతకు రెండంతలు అనుభవించాల్సి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో.